ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పీవీకేఎం లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. వచ్చే ఉగాది నాటికి పాపులేషన్ మేనేజ్మెంట్ పాలసీ తీసుకువస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. రాష్ట్రంలో చేపట్టిన వివిధ ప్రాజెక్టులకు కేంద్ర సాయంపై చర్చించేందుకు ముఖ్యమంత్రి ఢిల్లీకి బయలుదేరారు. పప్పు దినుసుల కొనుగోలు ప్రక్రియను త్వరితగతిన చేపట్టి రైతులకు ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటామని మంత్రి కె అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. సంపూర్ణ అక్షరాస్యత లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందని మానవ వనరుల అభివృద్ది శాఖ కార్యదర్శి కోన శశిధర్ తెలిపారు. వార్తల వివరాలు. ఉగాదికి పాపులేషన్ మేనేజ్మెంట్ పాలసీ తీసుకువస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. రెండవ రోజు అమరావతిలో జిల్లా కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి మాట్లాడుతూ మాతా శిశు మరణాల రేటును సున్నాకు తీసుకురావాలని సూచించారు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పాఠశాలల్లో ముస్తాబు కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపారు. స్పీడ్ ఆఫ్ డెలివరింగ్ గవర్నెన్స్లో ర్యాంకింగ్ ఇస్తామని, నైపుణ్యాభివృద్ధి, ఉద్యోగాల కల్పన ముఖ్యమైన అంశాలని కలెక్టర్లకు సూచించారు. భారీ వర్షాల కారణంగా వరదతో లోతట్టు ప్రాంతాలు మునిగిపోయే పరిస్థితి రాకుండా చూడాలని, డ్రగ్స్ లాగే పొగాకు వినియోగం తగ్గించేలా కలెక్టర్లు కృషి చేయాలని ముఖ్యమంత్రి అన్నారు. దేశంలో మొదటిసారిగా పారిశ్రామిక ప్రోత్సాహకాల కోసం ఎస్క్రో ఖాతాను తీసుకువచ్చామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఎస్క్రో ఖాతాకు సంబంధించిన మార్గదర్శకాలను త్వరలోనే జారీ చేస్తామని వెల్లడించారు. Business reformer of the year అవార్డుకు ఎంపిక కావడంపై చంద్రబాబు నాయుడు కలెక్టర్ల సదస్సులో స్పందించారు. తన సహచర మంత్రులు, అధికారులు, కలెక్టర్ల కృషి ఫలితంగానే ఈ అవార్డు లభించిందన్నారు. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ విధానం ద్వారా పెట్టుబడులను ఆకర్షిస్తున్నామని ముఖ్యమంత్రి తెలిపారు. పద్దెనిమిది నెలల్లో ఇరవై ఐదు పాలసీలను తీసుకువచ్చి పరిశ్రమలను, పెట్టుబడులను తీసుకువస్తున్నామని చంద్రబాబు నాయుడు పేర్కొంటూ,
ఎంటైర్ క్రెడిట్ గోస్ టు నా కొలీగ్స్, ఇద్దరు కలెక్టరేట్లు కానీ, మీరు కలెక్టర్స్ కానీ, హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్స్ కానీ, ఈ పక్కుండే ministers and senior secretaries, including chief secretary. Ease of doing business జడ్జిమెంట్లో కూడా వాళ్ళు మార్చారు ప్రొసీజర్స్. మళ్ళీ ఇండస్ట్రియలిస్టులు అడిగారు. అవన్నీ ఎవరిని అడిగినా కూడా మళ్ళీ దాన్ని అడాప్ట్ చేసుకొని మళ్ళీ మనం is of doing బిజినెస్లో నెంబర్ వన్ వచ్చాం.
రాష్ట్రంలో చేపట్టిన వివిధ ప్రాజెక్టులకు కేంద్ర సాయంపై చర్చించేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీకి బయలుదేరారు. ఆరుగురు కేంద్ర మంత్రులతో ముఖ్యమంత్రి రేపు సమావేశం కానున్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, రోడ్డు రవాణా జాతీయ రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ, కేంద్ర జల్ శక్తి మంత్రి సిఆర్ పాటిల్, పెట్రోలియం సహజ వాయువుల శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి, కేంద్ర నౌకాయాన జల రవాణా శాఖ మంత్రి సర్బానంద సోనోవాల్తో భేటీ అవుతారు. కేంద్ర భాగస్వామ్యంతో రాష్ట్రంలో చేపట్టిన పలు ప్రాజెక్టులు, అమలు చేస్తున్న కార్యక్రమాలపై కేంద్ర మంత్రులతో చర్చిస్తారు. తిరిగి శుక్రవారం రాత్రి అమరావతి చేరుకుంటారు. శనివారం అనకాపల్లి జిల్లాలో జరిగే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొంటారు. Business reformer of the year అవార్డుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును ఎకనామిక్ టైమ్స్ ఎంపిక చేసింది. ఆంధ్రప్రదేశ్లో వ్యాపార అనుకూల విధానాల అమలు, పారిశ్రామిక సంస్కరణలు రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు ఆకర్షిస్తున్నందుకు గాను ఈ అవార్డును ముఖ్యమంత్రికి ఇస్తున్నట్టు ఎకనామిక్ టైమ్స్ ఈరోజు ప్రకటించింది. వచ్చే ఏడాది మార్చిలో నిర్వహించనున్న ప్రత్యేక కార్యక్రమంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చేతుల మీదుగా ఈ అవార్డును చంద్రబాబు నాయుడుకు ప్రదానం చేయనున్నారు. ఈ అవార్డును గతంలో కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవ్ రెండు వేల ఇరవై నాలుగులో, ఎస్ జైశంకర్ రెండు వేల ఇరవై మూడు, నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై ఒకటి, మహారాష్ట్ర మాజీ సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ రెండు వేల పంతొమ్మిది, కేంద్ర మాజీ మంత్రి అరుణ్ జైట్లీ రెండు వేల పదిహేడు, పీయూష్ గోయల్ రెండు వేల పదిహేనులో అందుకున్నారు. ఈ అవార్డు అందుకోవడంపై ప్రముఖులు, మంత్రివర్గ సహచరులు ముఖ్యమంత్రికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. అమరావతి సచివాలయంలో రెండో రోజు జరిగిన జిల్లా కలెక్టర్ల సదస్సులో వినూత్న కార్యక్రమాలను అమలు చేస్తున్న కలెక్టర్లను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అభినందించారు. ఈ కలెక్టర్ల సదస్సులో ఆయన మాట్లాడుతూ పార్వతీపురం మన్యం జిల్లా collector doctor N Prabhakar Reddy చేసిన వినూత్న ఆలోచనతో ప్రవేశపెట్టిన ముస్తాబు కార్యక్రమం తనను ఎంతో ఆకర్షించిందని పేర్కొన్నారు. నిధులు లేకుండానే అద్భుతమైన కార్యక్రమాలు చేయవచ్చని, దీనికి ఉదాహరణ ముస్తాబు కార్యక్రమమే అని అన్నారు. వినూత్న ఆలోచనలే ముఖ్యమని, అభివృద్ధి అంటే కేవలం నిధుల కేటాయింపు మాత్రమే కాదని, ఉత్తమ విధానాలతో సంపదను సృష్టించవచ్చని అధికారులకు ముఖ్యమంత్రి సూచిస్తూ,
అప్ టు ట్వెల్త్ క్లాస్ వరకు we are introducing irrespective of management. దీంతో seventy nine lakhs into father and mother వాళ్ళందరినీ పెట్టుకుంటే దగ్గర దగ్గర టూ క్రోర్ వరకు ఇది ప్రభావితం చేస్తుంది. ఇల్లు కూడా ఎట్లా పరిశుభ్రంగా పెట్టుకోవాలి అవన్నీ వస్తుంది. ఇన్నోవేషన్ తో బెస్ట్ ప్రాక్టీసెస్ తో వెల్త్ క్రియేట్ చేస్తాం, ఆదాయాన్ని పెంచుకోగలుగుతాం. Very happy the way you are thinking.
అలాగే విద్యారంగంలో వినూత్న మార్పులు తీసుకురావడమే లక్ష్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో అమలు చేస్తున్న super fifty inspiration engine of Nirman కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి ప్రశంసించారు. పదో తరగతి విద్యార్థుల నైపుణ్యాలను మెరుగుపరచడానికి మెంటారింగ్ పద్ధతిని కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ ప్రవేశపెట్టారు. దీనిపై చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ విద్యాశాఖ ప్రారంభించే ఇలాంటి వినూత్న కార్యక్రమాలను జిల్లా కలెక్టర్లే స్వయంగా పర్యవేక్షించి ముందుకు తీసుకువెళ్లాలని సూచించారు.
సంపూర్ణ అక్షరాస్యత లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందని మానవ వనరుల అభివృద్ధి శాఖ కార్యదర్శి కోన శశిధర్ తెలిపారు. జిల్లా కలెక్టర్ల సదస్సులో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రస్తుతం డెబ్బై రెండు పాయింట్ ఆరు శాతం అక్షరాస్యత ఉందని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎనభై ఒక్క లక్షల మంది నిరక్షరాస్యులున్నారని, వారందరినీ వచ్చే మూడేళ్లలో అక్షరాస్యులుగా మార్చాలని లక్ష్యంగా పెట్టుకున్నామని తెలిపారు. జిల్లాల్లో కలెక్టర్లు అక్షరాస్యత కార్యక్రమం విజయవంతంగా నిర్వహించేలా చర్యలు చేపట్టాలని కోరారు. ఖరీఫ్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సీజన్కు సంబంధించి పప్పు దినుసుల కొనుగోలుకు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందని కేంద్ర వ్యవసాయం, రైతు సంక్షేమ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. ఈ మేరకు రాష్ట్ర మంత్రి కె అచ్చెన్నాయుడికి ఆయన లేఖ పంపారు. లక్షా పదహారు వేల ఆరు వందల తొంభై మెట్రిక్ టన్నుల కందులు, తొమ్మిది వందల మూడు మెట్రిక్ టన్నుల పెసలు, ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల నలభై మెట్రిక్ టన్నుల మినుములు కొనుగోలుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపినట్లు శివరాజ్ సింగ్ చౌహాన్ ఆ లేఖలో పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంతో పప్పు రైతులకు గిట్టుబాటు ధర లభించనుండగా వారి ఆదాయం పెరిగే అవకాశాలు మెరుగుపడ్డాయని మంత్రి అచ్చెన్నాయుడు అభిప్రాయపడ్డారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్రంలో పప్పు దినుసుల కొనుగోలు ప్రక్రియను త్వరితగతిన చేపట్టి రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటామని మంత్రి స్పష్టం చేశారు. రైతు సంక్షేమమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తోందని అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. పల్స్ పోలియో కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై ఒకటో తేదీన నిర్వహించనున్నామని పార్వతీపురం మన్యం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఎస్ భాస్కర్రావు తెలిపారు. పార్వతీపురంలో వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో ఆయన ఈరోజు మాట్లాడుతూ జిల్లాలో ఐదేళ్లలోపు చిన్నారులందరికీ పోలియో రహిత భవిష్యత్తును అందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడికి ఎకనామిక్ టైమ్స్ సంస్థ business reformer of the year పురస్కారాన్ని ప్రకటించడం రాష్ట్రమంతటికీ గర్వకారణమని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. రాష్ట్ర అభివృద్ధి, నవతరం భవిష్యత్తు కోసం ముఖ్యమంత్రి అమలు చేస్తున్న పాలనా విధానాలు, పారిశ్రామిక అభివృద్ధికి చేపడుతున్న సంస్కరణలు ఖచ్చితంగా సత్ఫలితాలనిస్తాయని తెలిపారు. రాష్ట్ర స్థాయి యువజనోత్సవాలను యువజన సర్వీసుల శాఖ కమిషనర్ ఎస్ భరణి ఈరోజు గుంటూరులో ప్రారంభించారు. యువ ట్వంటీ ట్వంటీ ఫైవ్ పేరిట రాష్ట్ర యువజన సర్వీసుల శాఖ కేఎల్ యూనివర్సిటీ వేదికగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో కమిషనర్ మాట్లాడుతూ యువతలో ఉన్న ప్రతిభను ప్రదర్శించడానికి సరైన వేదికను కల్పించడమే యువ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ముఖ్య ఉద్దేశ్యమని పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వచ్చే ఉగాది నాటికి పాపులేషన్ మేనేజ్మెంట్ పాలసీ తీసుకువస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. రాష్ట్రంలో చేపట్టిన వివిధ ప్రాజెక్టులకు కేంద్ర సాయంపై చర్చించేందుకు ముఖ్యమంత్రి ఢిల్లీకి బయలుదేరారు. పప్పు దినుసుల కొనుగోలు ప్రక్రియను త్వరితగతిన చేపట్టి రైతులకు ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటామని మంత్రి కె అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. సంపూర్ణ అక్షరాస్యతే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందని మానవ వనరుల అభివృద్ధి శాఖ కార్యదర్శి కోన శశిధర్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.